Hello everyone, welcome to our channel. ఈరోజైతే మరో స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసాను. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఎప్పుడు చేసే నార్మల్ స్వీట్సే కాకుండా ఒకసారి ఇలా బ్రెడ్తో 10 మినిట్స్లో చేసుకునే ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి 1 గ్లాస్ వరకు అయితే పాలని వేసుకుంటున్నాను. చిక్కటి పాలనే తీసుకున్నాను. పాలు వేసిన తర్వాత పాలు కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. అలానే 2 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇలా వద్దనుకుంటే కొన్ని పాలలో మిక్స్ చేసి అయినా వేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇలానే వేసే స్పూన్తో కానీ మిక్సర్తో కానీ బాగా కలుపుకోవాలి, ఉండలు అనేవి లేకుండా. ఈ విధంగా మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే చిన్న కప్తో 1 కప్ వరకు చీజ్ని ఈ విధంగా తురిమి వేసుకోవాలి ఈ పాలల్లోనే. ఈ చీజ్ అంతా కూడా పాలలో బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్లో మొత్తం మెల్ట్ అయిపోతుంది చీజ్ అంతా. చూసారు కదా, చీజ్ అయితే మెల్ట్ అవుతుంది. ఈ విధంగా చీజ్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఈ చీజ్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్రెడ్ని కాల్చుకుందాం. బ్రెడ్ కోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని దీంట్లోకి చిన్నది ఒక ముక్క బటర్ని వేసుకోవాలి. ఈ బటర్ మెల్ట్ అయిన తర్వాత దీనిపైన బ్రెడ్స్ని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బ్రెడ్స్ని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోండి, వైట్ బ్రెడ్ అయినా తీసుకోండి, మీకు ఏది అవైలబుల్లో ఉంటే అదైతే తీసుకోండి. నేనైతే వైట్ బ్రెడ్తోనే చేస్తున్నాను. ఈ విధంగా 2 సైడ్స్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న చీజ్ని ఈ విధంగా బ్రెడ్పై వేసుకోవాలి. ఇప్పుడు చీజ్ని వేసిన తర్వాత పైనుండి మరో బ్రెడ్ని కూడా పెట్టేసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని బ్రెడ్లు కావాలంటే అన్ని బ్రెడ్స్ అయితే చేసుకొని తినొచ్చు అనమాట. నేనైతే 2 బ్రెడ్స్ పైన చేస్తున్నాను. ఇలా ఒకసారి మొత్తం చీజ్ని వేసి మరో పైన నుంచి బ్రెడ్ పెట్టిన తర్వాత మరోసారి పెనంపై వేసుకొని ఒక 2 మినిట్స్ అలా కాల్చుకొని తీసేసుకోవాలి. అంతే అండి, ఇన్స్టెంట్గా చేసుకునే ఈ బ్రెడ్ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలానే కూడా తినొచ్చు. మీకు కావాలంటే దీనిపైనకి షుగర్ సిరప్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ సిరప్ కోసం అయితే ఒక కడాయి పెట్టుకొని 1 కప్ వరకు వాటర్ని వేసుకొని 3 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇవి వాటర్ అనేవి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సిరప్ అనేది చల్లగా అయిన తర్వాత ఈ బ్రెడ్స్ పైన వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే హనీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe to my channel.